సభ్యులు అడిగిన క్వశ్చన్కి అధ్యక్ష కొన్ని ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి అధ్యక్ష అంటే సూపర్ మెమరీ పోస్టులు ఇవ్వటం వల్ల వచ్చే లాభ నష్టాల గురించి కానీ మాకున్న టెక్నికల్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా గౌరవ సభ్యులు కూడా కొంచెం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష ఎప్పుడైనా సో పోలీస్ వెల్ఫేర్ మీద దృష్టి పెట్టి పోలీస్ వెల్ఫేర్ గురించి మొట్టమొదటిగా ఆలోచించే గవర్నమెంట్ ఎన్డిఏ గవర్నమెంట్ అధ్యక్ష ముఖ్యంగా ఇక్కడ విషయం ఏంటంటే అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష యాక్చువల్గా డిఎస్పీ పదోన్నతులు ఇవ్వకపోవడానికి ఒక నిర్దిష్ట కారణాలు అధ్యక్ష యాక్చువల్గా రెండు గౌరవ హైకోర్టు అధ్యక్ష డబ్ల్యూపీ నెంబర్ నైన్ సిక్స్ ఫైవ్ ఫోర్ టూ టూ థౌజండ్ సిక్స్టీన్ తేదీ నైన్టీన్ నైన్టీన్ టూ థౌజండ్ సెవెంటీలో సాధారణ ఒత్తుల ప్రకారం అధ్యక్ష జివో నెంబర్ ఫిఫ్టీ ఫోర్ హోమ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది అధ్యక్ష ట్వంటీ టూ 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 థౌజండ్ ట్వంటీ ఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ ప్రస్తుత సీనియర్టీ జాబితాని సవరించారు అధ్యక్ష సవరించిన తర్వాత జివో నెంబర్ ఎంఎస్ నెంబర్ వన్ ఫిఫ్టీ త్రీ ఐదు పది రెండు వేల పద్దెనిమిదిలో ఒక సీనియారిటీ లిస్ట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష అయితే ఆ సీనియారిటీ లిస్టుకి సంబంధించి అధ్యక్ష డిఎస్పీ సంయుక్త సీనియారిటీ జాబితాలు మరియు అదనపు ఎస్పీ మరియు ఎస్పీ యొక్క తదుపరి సీనియారిటీ జాబితాల అధ్యక్ష రెండు వేల పద్నాలుగు వరకు జారీ చేయబడింది తర్వాత ఇచ్చిన సీనియారిటీ లిస్టులో నైన్టీన్ నైన్టీ ఫైవ్ బ్యాచ్కి చెందిన ఆఫ్ పోలీస్కి చెందిన డీఎస్పీ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సివిల్ ఎల్లకోల్ వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు నాకు ఆయన సీనియార్టీని తిరిగి నిర్ణయించాలని హైకోర్టులో మళ్ళా దాఖలు చేశారు అధ్యక్ష డబ్ డబ్ల్యూపీ నెంబర్ నైన్ సిక్స్టీ సెవెన్ బై టూ థౌజండ్ ట్వంటీ దాని తర్వాత న్యాయస్థానం ఉత్తర్వులు పక్కన పెడుతూ ఆదేశాలు జారీ చేసింది అధ్యక్ష అంటే యాక్చువల్గా ఈ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ కూడా కోర్టులోని నడవటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సూపర్ న్యూమరీ పోస్టులు ఇచ్చేదానికి ప్రభుత్వానికి కొన్ని ఆటంకాలు వచ్చినాయి అధ్యక్ష విధంగా అధ్యక్ష మీరు చెప్పినట్టుగా రెండు వేల పద్నాలుగులో సుమారుగా నూట అరవై తొమ్మిది న్యూమరీ పోస్టులు కూడా ఇచ్చారు అధ్యక్ష నేను కాదని చెప్పట్లేదు అధ్యక్ష ఏదైతే సీనియారిటీ లిస్ట్ని పక్కన పెట్టమని సుప్రీంకోర్టు మన హైకోర్టు చెప్పిన తర్వాత అధ్యక్ష కొంతమంది డిఎస్పీలుగా ప్రమోట్ అయిన వాళ్ళు మళ్ళీ ఒక ఇరవై మంది బ్యాక్ వచ్చి సిఐలుగా పనిచేసే పరిస్థితులు కూడా వచ్చినాయి అధ్యక్ష ఆ టైంలో ఈ సూపర్ న్యూమరీ పోస్టులకి మనం రోజు ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళని సస్టైన్ చేయడం జరిగింది అధ్యక్ష ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ సూపర్ న్యూమరీ పోస్టులు కనుక డిఎస్పీలకి మనం పదోన్నతులుగా కల్ కల్పించినప్పుడు కొంత కొన్ని సీఐ పోస్టులు సప్రెస్ అవుతాయి అధ్యక్ష సిఏ పోస్టులు సపరేస్ అయిన తర్వాత మళ్ళీ ఎస్ఐ పోస్టులకి దగ్గర ఎస్ఐ సీఏలుగా ప్రమోషన్ అయ్యేటప్పుడు మళ్ళీ వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు అధ్యక్ష ఇదంతా ఒక లింక్డ్ ప్రొసీజర్ అధ్యక్ష ఇక్కడ లాస్ట్ ఎప్పుడైతే మనకి సుప్రీంకోర్టు మన హై కోర్టులోని ఇది నిలిపివేయమని చెప్పారో అక్కడ నుంచి ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయ్యింది నెక్స్ట్ మీకు కూడా ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఏదైతే ఇది రేంజ్ వైజ్ కూడా ఉంటుంది అధ్యక్ష అంటే రేంజ్ వైజ్లో కొన్ని కొన్ని రేంజెస్లో కొంతమంది కొంచెం ఫాస్ట్గా చేస్తారు కొంతమంది రేంజ్లో కొంచెం స్లోగా జరుగుతాయి అధ్యక్ష ఈ రేంజ్ వైజ్ ఇప్పుడు డిఎస్పీలు ప్రమోషన్ ఇచ్చిన తర్వాత డెఫినెట్గా ఇంతకుముందు మనం రెండు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఎలా అయితే కొంచెం విభజింపబడ్డారో ఈ ఈ ప్రమోషన్ దగ్గరకు వచ్చేసరికి ఆ టెక్నికల్ ఇష్యూ కూడా వస్తుంది అధ్యక్ష రేంజ్ల వారీగా కూడా కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష తెలంగాణలో ఆల్రెడీ అయిపోయినాయి అని తెలంగాణలో ఈ కోర్టు ఇష్యూ లేదు ఒకటి నెక్స్ట్ కూడా ఇంకోటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సబ్ డివిజన్లు పెంచారు అధ్యక్ష ఇందాక మీరు చెప్పినట్టుగా మీరు ఫైనాన్షియల్ బర్డెన్ ఏమీ ఉండదు అన్నారు కానీ ఫైనాన్షియల్ బర్డెన్ కూడా ఉంటుంది అయినప్పటికీ కూడా ప్రభుత్వం చిత్తశుద్ధతో ఉంది టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అధ్యక్ష నెక్స్ట్ మీరు ఎస్పీ ప్రమోషన్స్ గురించి చెప్పారు అధ్యక్ష టు డిఐసి చేయాలంటే ఫోర్టీన్ ఇయర్స్ అధ్యక్ష డిఐజీ టు ఐజీ అంటే ఎయిటీన్ ఇయర్స్ ఐజీ టు అడిషనల్ డీజీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎడిషనల్ డీజీ టు డీజీ రావాలంటే థర్టీ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష అంటే ప్రమోషన్స్ రావడానికి కూడా ఇంత పడుతుంది అధ్యక్ష అతి ముఖ్యంగా అధ్యక్ష నైన్ సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఏదైతే మీరు అడుగుతున్నారో నైన్టీన్ నైంటీ ఫైవ్ బ్యాచ్ వాళ్ళు వెయిటింగ్ ఉన్నారో డిఎస్పీల కింద దానికి ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధంగా ఉంటే మళ్ళీ మొన్న మన వాళ్ళే కోర్టుకు వెళ్ళిన పరిస్థితి డిపార్ట్మెంట్ వాళ్ళే కోర్టుకు వెళ్ళి ఆ ప్రమోషన్స్ అన్నీ కూడా కోర్టులోని పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష ఇందులోని డిపార్ట్మెంట్కి సంబంధించి మేము కూడా కోర్టులో ఫైల్ చేస్తున్నాము అదేవిధంగా కోర్టు నుంచి అది కనుక క్లియరెన్స్ వచ్చిన వెంటనే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము మీరు చెప్పినట్టుగా అధ్యక్ష ఇప్పుడు ఐదు సంవత్సరాలు రెండు వందల డెబ్బై ఏడు కాకుండా ఇంకా సబ్ డివిజన్లు పెరుగుతాయి ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ కనుక పెరిగేటట్టయితే వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు ప్రమోషన్స్ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు ఈ సూపర్ న్యూమరీ పోస్టులకి సంబంధించి ఈ కోర్టు ఇష్యూస్ని క్లియర్ చేయడానికి అదేవిధంగా వాళ్ళకి కూడా ప్రమోషన్స్ రావడానికి వీలైతే ఒక కమిటీని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా చర్చించి ఇమీడియట్గా వాటి మీద ఒక పరిష్కారానికి తీసుకొస్తామని సభ ద్వారా సభ్యులకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష